హాయ్ అండి. దగ్గరలో దసరా నవరాత్రులు వస్తున్నాయి. ఇరవై రెండు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు పది రెండు వేల ఇరవై ఐదు వరకు ఈసారి దసరా నవరాత్రులు జరుగుతాయి. ఈసారి దసరా నవరాత్రులకి ఒక ప్రత్యేకత ఉంది. అది ఏమిటి అంటే, పది సంవత్సరాలకు ఒకసారి అమ్మవారు పదకొండవ అవతారంలో దర్శన భాగ్యం కలిగిస్తారు. ప్రతి సంవత్సరం అమ్మవారు పది అవతారాలతో దర్శనమిస్తే ఈ సంవత్సరం పదకొండవ అవతారాలతో దర్శన భాగ్యం కలిగిస్తుంది. ఎందుకని అంటే తిథులు నక్షత్రాలను బట్టి ప్రతి పది సంవత్సరాలకు ఒకసారి అమ్మవారు పదకొండు అవతారాలతో దర్శనమిస్తుందంట. అది ఈ సంవత్సరం వచ్చింది. అందుకని ఈ సంవత్సరం అమ్మవారి దసరా నవరాత్రులు ఇంతకు ముందు కన్నా బాగా జరుగుతాయి. ఒకసారి అమ్మవారు ఏ ఏ అలంకరణలో మనకి దర్శన భాగ్యం కలిగిస్తుందో తెలుసుకుందాం. ఇరవై రెండు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు అమ్మవారు బాల త్రిపుర సుందరి దేవిగా, ఇరవై మూడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు గాయత్రీ దేవిగా దర్శన భాగ్యం కలిగిస్తుంది. ఇరవై నాలుగు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు అమ్మవారు అన్నపూర్ణాదేవిగా దర్శన భాగ్యం కలిగిస్తుంది. ఇరవై ఐదు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు అమ్మవారు శ్రీ కాత్యాయని దేవిగా దర్శనమిస్తారు. ఈ సంవత్సరం ప్రత్యేక దర్శనం కాత్యాయని అమ్మవారి దర్శనం. ఇరవై ఆరు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు మహాలక్ష్మీదేవిగా అమ్మవారి దర్శన భాగ్యం కలుగుతుంది. ఇరవై ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు లలితా త్రిపుర సుందరి దేవిగా అమ్మవారి దర్శన భాగ్యం కలుగుతుంది. ఇరవై ఎనిమిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు మహాచండీ దేవిగా అమ్మవారి దర్శనం కలుగుతుంది. ఇరవై తొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు అమ్మవారు సరస్వతీదేవిగా మనకు దర్శన భాగ్యం కలిగిస్తుంది. ముప్పై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు ముప్పయో తారీఖు అమ్మవారు దుర్గాదేవిగా దర్శన భాగ్యం కలిగిస్తుంది. ఒకటి పది రెండు వేల ఇరవై ఐదు అమ్మవారు మహిషాసురమర్దిని అవతారంతో మనకి దర్శన భాగ్యం కలిగిస్తుంది. రెండు పది రెండు వేల ఇరవై ఐదు రెండో తారీఖు పండగ రోజు అమ్మవారు రాజరాజేశ్వరి దేవిగా మనకి దర్శన భాగ్యం కలిగిస్తుంది. అమ్మవారు ఈ విధంగా ఈ సంవత్సరం పదకొండు అవతారాలతో మనకు దర్శన భాగ్యం కలిగిస్తారు. ఆ దుర్గాదేవి ఆశీస్సులు అందరికీ ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ, అందరూ దేవీ నవరాత్రులు మంచిగా జరుపుకోవాలని ఆశిస్తూ, అమ్మవారి దర్శన భాగ్యం ఎటువంటి ఆటంకాలు లేకుండా అందరికీ మంచిగా జరగాలని కోరుకుంటున్నాను.